హాయ్ అండి. మనం వంట చేసుకుంటున్నాం. యాక్చువల్‌గా రైస్ వండుకున్నప్పుడు చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎలా చేశారంటే, సో, ఎసరు పెట్టుకున్నాను చూసారు కదా! మనకి చాలా గమ్మునయిపోద్ది. ఇలా ఎసరు పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు బియ్యం నానబెట్టుకోవాలి. బియ్యం నానబెట్టుకోవడం ఏంటి అనుకుంటారు కదా! బియ్యంలో నీళ్ళేసుకుని ఒక 10 నిమిషాల ముందు ఉంచారంటే బియ్యం అన్నది గమ్మున రైస్ అన్నది గమ్మున అయిపోద్దండి. గ్యాస్ సేవ్ అవుతది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి. చూస్తున్నారు కదా! బియ్యం ఇలా నీటిలో నానబెట్టుకుని కడుక్కోవాలి మనం. ఇలా ఉంచుకున్నామంటే ఒక 5 నిమిషాలకి చూస్తున్నారు కదా! ఎసరప్పుడే మనకి వెంటనే అయిపోద్దండి రైసు. మనకి టైం కూడా పట్టదు. ఇలా బియ్యం నానబెట్టుకోవడం వల్ల ఇవేంటంటేనండి మాకున్న చిలకలుగా పెడతారండి. లవ్ బర్డ్స్ ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను నేను మీకు. పొద్దున మాటలు అవి నానబెట్టి పెడతారు. మిగిలినవి అలా ఉంచుతారు. సో, బియ్యం నానబెట్టేసాక వేసేసానండి. వెంటనే అయిపోద్ది. చూస్తున్నారు కదా! అప్పుడే పొంగు కూడా వచ్చేసింది మనకి. ఇలా పెట్టడం వల్ల మనకి ఫాస్ట్‌గా అయిపోద్దండి. అదే మనం బియ్యం కడిగి పెట్టామంటే చాలా లేట్ అవుద్ది. సో, ఎవరైనా కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. ఒక అరగంట పట్టేది మనకి ఒక పావు గంటలో అయిపోద్దండి మనకి. గ్యాస్ అన్నది సేవ్ అవుతది. సో, మనకు పని మీద బయటికెళ్ళాలనుకున్నా కూడా చాలా ఫాస్ట్‌గా అయిపోద్ది. అప్పుడే మనకి ఆల్మోస్ట్ సగం వరకు అయిపోవచ్చిందండి. సో, చూస్తున్నారు కదా! అప్పుడే మనకి రైస్ అన్నది ఎలా ఉడికిందని తెలియడానికి మనం చేత్తో పట్టుకోక్కర్లేదండి. అండ్ పొయ్యి మీద గ్యాస్ మీద టీ కూడా వెచ్చ పెడుతున్నాము. వెంటనే మనకు తెలిసిపోద్ది రైస్ అన్నది ఎలా ఉడికిందన్నది. ఎందుకంటే లేడీస్‌కి తెలుసండి. మనం చేత్తో పట్టుకోక్కర్లేదు కూడా అన్నం మెతుకన్నది. సో, నేను ఎసరు చూసారు కదా! ఎక్కువగా ఉందని పైకి పొంగిపోతుందని తీసేస్తున్నాను. చాలా ఫాస్ట్‌గా అయిపోద్దండి. ఇలా ఒక్క పావు గంటలోను 10 నిమిషాల్లో అయిపోద్ది. సో, చాలా ఈజీ అండి. ఇలా చేశారంటే మీరు. మనం ఇలా పెట్టుకోవడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటదండి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గమ్ముని రైస్ అనేది గమ్మున ఉడికిపోద్ది కదా! మనకి టైం అన్నది కూడా ఎక్కువ పట్టదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం బియ్యం ఉంటాయి కదా! అవి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకోవడం వల్ల కూడా మనకి గమ్మున అయిపోద్దండి వంట చేసుకోవడం. సో, టీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఎచ్చబెట్టడమే కదా! కానీ ఇలా చేయడం వల్ల మనకి గ్యాస్ సేవ్ అవుతుంది. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా చాలా ఫాస్ట్‌గా అయిపోద్ది. అండ్ కుక్కర్‌లో అన్నం అన్నది హెల్త్‌కి మంచిది కాదండి. గెంజి దాంట్లో ఉండిపోద్ది కదా! వేడి కుక్కర్‌లో అన్నం. దయచేసి ఎవరైనా కుక్కర్‌లో వండుకున్న వాళ్ళు వండుకోవద్దండి. ఇలా వండుకోవడం వల్ల మన హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కరికి ఈ టిప్ అన్నది యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను మీకు. అట్ the same time ఇలా యూజ్ చేయడం వల్ల, ఇలా వండుకోవడం వల్ల మనకి గ్యాసే కాదండి మన హెల్త్‌కి కూడా మంచిదండి. ఇప్పుడు అందరూ కూడా ఈ జనరేషన్స్‌లో కుక్కర్‌లో వండేస్తున్నారు. అన్నం అన్నది కుక్కర్‌లో వండుకోకూడదండి. కుక్కర్‌లో వండుకోవడం వల్ల మన హెల్త్ కూడా పాడవుతూ ఉంటది. ఎందుకంటే అది కుక్కర్‌లో అన్నం గెంజి అలా ఉండిపోద్ది కదా! అది హెల్త్‌కి కూడా మంచిది కాదండి.
సో వేడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కుక్కర్లోని. అయితే మనకి రెండు కూడా అయిపోవచ్చినాయి. రైస్ కూడా మనకి అయిపోవచ్చిందండి. వాష్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇలా వండుకోండి ఎవరైనా కూడా, చాలా సింపుల్ అండి. మీరు బియ్యం కడిగి పెట్టి అదంతా కూడా టైం పట్టేది. ఎలా అయితే ఒక 10 నిమిషాల్లో అయిపోద్ది.